నల్గొండ జిల్లా మిర్యాలగూడ చైతన్యనగర్ బోటింగ్ పార్క్ సమీపంలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ ఉమా మహేశ్వర స్వామి దేవాలయంలో పవిత్ర మాస శివరాత్రి పర్వదినం నేత్రపర్వంగా కొనసాగింది. ఇందులో భాగంగా ఆకాశ దీపం, గంగా హారతి, కైలాసగిరి ప్రదక్షిణం, అన్నాభిషేకం తదితర విశేష పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. మాస శివరాత్రి సందర్భంగా నిర్వహించిన విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొనడానికి భక్తజనం పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆలయ ప్రాంగణం భక్తజన సందోహంతో కిటకిటలాడింది. శివ నామస్మరణతో పరిసరాలు మారుమోగాయి. శ్రీ ఉమా మహేశ్వర స్వామి ఆలయం అయ్యగారు సర్వేశ్వర శర్మ అర్చకత్వాన ప్రతి మాసం మాస శివరాత్రి సాయంత్రం 5:30కు అభిషేకాలు నిర్వహించబడతాయని, కావున భక్తులు ప్రతి నెల ఈ పర్వదినంలో పాల్గొని మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు కావాలని ఆలయ కమిటీ పాలకవర్గం ఈ సందర్భంగా భక్తజనానికి విజ్ఞప్తి చేసింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఉమా మహేశ్వర స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు రావిరాల నరసింహారావు, కోశాధికారి సింగు రాంబాబు, కార్యనిర్వహణ అధ్యక్షుడు కొండ్రెడ్డి నాగేందర్ రెడ్డి, నిర్మాణ కమిటీ కోల సైదులు ముదిరాజ్, నాగుబడి విశ్వనాథం, గుణగంటి శ్రీనివాస్, గగ్గనపల్లి కరుణాకర్ రెడ్డి, సోమ ప్రభాకర్, మిర్యాల కేశవులు తదితరులు పాల్గొన్నారు.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ. శివ ఓం నమః శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ.
పుష్పం నమః శివాయ. పత్రం నమః శివాయ. ధూపం నమః శివాయ. దీపం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హాలాహలమే పాల సంద్రము జన్మించిన ఆ క్షణము శివ ఓం నమ శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు హర ఓం నమ శివాయ.
నాదం నమ శివాయ, గానం నమ శివాయ, తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే శివ ఓం నమ శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నది.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అత్యంత వైభవోపేతంగా భక్తజనాదులు వచ్చి అభిషేక కార్యక్రమాలు ఉదయం తెల్లవారుజాము 4 గంటల నుంచి విశేషంగా జరిగాయి.
సరే, నువ్వు నా సెల్లు.
ఈరోజు విశేషం ఏంటంటే ఈరోజు మాస శివరాత్రి. అంటే కార్తీక మాసంలో వచ్చే మహాశివరాత్రి కొన్ని వేల మహాశివరాత్రులతో సమానం. అటువంటి పవిత్రమైన మాసం ఇది. మహాశివరాత్రి కూడా చాలా పవిత్రమైనది. అయితే ఈరోజు స్వామివారికి అన్నాభిషేకం జరిగింది ప్రదోషకాలంలో. ప్రదోషకాలంలో అన్నాభిషేకం ఎందుకంటే ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైనది ప్రదోషకాలం. ఈ ప్రదోషకాలంలో ఉపవాసాలు ఉండి ఆ స్వామివారికి అభిషేకం చేసినట్లయితే ఎన్ని కోరికలు కోరినా సరే అన్నీ సిద్ధిస్తాయి. అటువంటి ప్రదోషకాలంలో స్వామివారికి అన్నాభిషేకం జరిగించడం జరిగింది. ఈ అన్నాభిషేకానికి కూడా భక్తాదులు వేల మంది చాలా దేవాలయానికి వచ్చి స్వామిని దర్శించుకోవడం జరిగింది.
హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం, వెంకటేశ్వర కాలనీ, చైతన్య నగర్, మిర్యాలగూడ. ఈరోజు అమావాస్యకు ముందు వచ్చే మాస శివరాత్రిని కార్తీక మాసంలో అమావాస్యకు ముందు వచ్చే మాస శివరాత్రిని ఎంతో వైభవంగా చేయడం జరిగింది. ఈరోజు స్వామివారికి అన్నంతో అభిషేకం చేసి అలంకరణ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రతి నెల మాస శివరాత్రి రోజు సాయంత్రం అభిషేకం జరుగుతుంది. కావున భక్తులు గమనించి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనం.
నమ శివాయ. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా కార్తీక మాసం మొత్తం దిగ్విజయంగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మాస శివరాత్రి రోజు ఈరోజు ఆకాశ దీపం, అభిషేకం, అన్నాభిషేకము, మరి అదేవిధంగా గంగాహారతి, ఇంకా ఏవైతే ఉన్నాయో అన్ని పూజలు ఇక్కడ చేయడం జరిగింది. అందరికి కూడా ఆ యొక్క కార్యక్రమంలో కావలసిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్త మహాశయులు సాయంత్రం 5 గంటలకు రావడం జరిగింది. 5 గంటల నుంచి ఇప్పుడు 9 గంటల దాకా, అంటే దగ్గర దగ్గర 4 గంటలు కేటాయించారు. మామూలుగా లేదండి, ఇవాళ ఈ యొక్క ప్రాంగణం మొత్తం శివమయం అయిపోయింది. అట్లాంటి ఆ వాతావరణం ప్రతి మాసం కూడా ఉంటుంది, మాస శివరాత్రి రోజు ఉంటుంది. తప్పనిసరిగా చూసే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మాస శివరాత్రి సాయంత్రం 5 గంటలకు వచ్చి కూర్చోండి. 9 గంటల దాకా మీరు తప్పనిసరిగా ఇక్కడే కూర్చుంటారు. మేము వెళ్ళమన్నా వెళ్ళరు. కాబట్టి భక్త మహాశయులందరికీ ఇదే ఆహ్వానంగా భావించి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చేసి వారి యొక్క అభిషేకాలు కానివ్వండి, వారి యొక్క పూజలు కానివ్వండి, ఒక దీపారాధన కానివ్వండి, గంగారతి కానివ్వండి, ఇక్కడ అనేక రకాలుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి పౌర్ణమి రోజు కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మన మిర్యాలగూడ పట్టణం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి వారి యొక్క జ్యోతులను వెలిగించి గంగాలో కూడా వారు దీపాలను వెలిగించి వారు వదలడం జరిగింది. మరి ఈరోజు అన్నంతో అభిషేకం చేయడం జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా ఇక్కడ చేయడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.